Dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో చెకోడీలు ఎలా చేయాలనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అందుకని పిండి, ఇది రైస్ ఫ్లోర్ ఒక కప్పు తీసుకున్నా. ఇందులోకి దీన్ని మంచిగా జల్లించేసుకుందాం. ఏ డస్ట్ పార్టికల్ అంత ఏం లేకుండా క్లీన్ చేసుకుందాం. కొంచెం ఏదో ఉంది, ఇంక అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు తర్వాత ఏం చేద్దామంటే అటుకులు అటుకులు తీసి వేపుకుందాం, పౌడర్ చేసుకుందాం. అది కూడా తీసుకుందాం. అటుకులు ఈ కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకుంటున్నాం. కొంచెం వేపుకొని ఈ అటుకులు కూడా పౌడర్ చేసి ఇందులోకి వేసి మిక్స్ చేసుకుందాం. కొంచెం వేగితే చాలు, సరిపోతుంది. కొద్దిగా దోరగా, ఎక్కువ కాకుండా. ఇవి దోరగా వేగడానికి కలర్ తెలుస్తుంది అనుకోవచ్చు, కొంచెం వేడెక్కాలి కదా, ఒక టూ మినిట్స్ అలాగా. ఇంకా చాలు, ఆపేసుకొని చల్లారి పెట్టుకొని ఇవి కూడా పౌడర్ చేసేసుకుందాం. దింపేస్తున్నా. ఇవి తనిగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇవి కూడా మిక్సీ కొట్టి పౌడర్ చేసుకున్నాం. అలాగే మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం పుట్నాల పప్పు తీసుకుంటున్నా. ఈ పుట్నాల పప్పు కూడా ఏం చేద్దామంటే కొద్దిగా దోరగా వేగనిచ్చి ఇది కూడా మిక్సీ కొట్టుకుందాం. ఇది కూడా నైస్గా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చాలు, మాత్రం వేగింది, ఆపేస్తున్నా స్టవ్. ఇంకా ఇది వేడికే సరిపోతుంది. ఇది కూడా ఇందులోకి వేసి మంచిగా జల్లించేసుకుందాం. అటుకులు మిక్సీ పట్టాంగా అది ఇది కొంచెం మిగిలింది, ఇది కూడా మీ మళ్ళీ సెకండ్ టైం మిక్సీ పట్టేసుకుందాం.
ఇది పుట్నాల పప్పు మిక్స్, ఇది కూడా ఇది కూడా బాగా జల్లించేసుకుందాం. ఇది మిగిలింది కొంచెము పుట్నాల పప్పు నుంచి, దీన్ని పక్కకి తీసేసుకుందాం. ఏదన్నా మనం అంటే పౌడర్ ఏదన్నా కొడుతూ ఉంటాం కదా, మిక్సీ పట్టుకుంటూ ఉంటాం కదా, ఏదైనా రసం మసాలా కావచ్చు, లేకపోతే సాంబార్ మసాలా, అలాంటి దానికి వేసుకోవచ్చు. వేస్ట్ చేసేది ఎందుకు అనుకుంటే, లేదంటే పడేసేయచ్చు కొంచెమే కదా అనుకుంటే. ఇది వాము కొంచెం వేడి చేసుకుందాం. ఇది వేగేది కాదు, పెను వేడెక్కితే సరిపోతుంది. ఆ వేడికి ఇవి వేడెక్కిపోతాయి. వాము ఒక అర్ధ టేబుల్ స్పూన్ అయితే వేస్తాను నేను. మనం చెకోడీలకి వాము కూడా తీసుకుంటున్నాం. లో ఫ్లేమ్లో పెట్టాను. పెను వేడైందంటే అవి వేడైపోయినట్టే. ఎక్కువ మంట పెట్టామనుకో మాడిపోతాయి. మంచిగా స్మెల్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఆపేస్తాను నేను, స్టవ్ ఆపేస్తాను. మీకు ఇవేం కలర్ అయితే కనపడాల్సిన అవసరం లేదు, స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. అప్పుడు మనకు వేగినట్టు అర్థం. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం పిండిలోకి వాము. బాగా ఇట్లా నలిపి తీసుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం తెల్ల నువ్వులు అవి కూడా వేస్తా, చూపిస్తా. తెల్ల నువ్వులు అయితే ఒక టేబుల్ స్పూన్ ఉంటాయి, వేసాను. ఇప్పుడు కారం ఉప్పు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. ఇంకా కారం కూడా వేసుకుందాం కొంచెం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాం.
నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదండి ఇందులోకి, ఏ ఫుడ్ కలర్ వేయను. ఎందుకంటే న్యాచురల్గానే ఉండి అని చెప్పేసి నేను న్యాచురల్గా ఉండడం కోసమే చేస్తున్నా. మంచి కలర్ఫుల్గా కనపడడం కోసం అయితే నేను ఏ కలరు వాడట్లేదు ఇందులోకి. కలర్ కనపడకపోయినా పర్లేదు, హెల్త్ ఇంపార్టెంట్ కదా, కలర్ కాదు కదా ఇంపార్టెంట్. అందుకనే నేను లుక్ కన్నా హెల్త్ బెనిఫిట్స్కే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను. అందుకనే నేను కలర్ అయితే వాడట్లేదు. కొంచెం మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేడి చేసి వేసుకోవచ్చు, వేసుకొని లైట్గా కలుపుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయట్లేదు, నూనె వేస్తున్నాను. నూనె కూడా కొంచెం వేడి చేసి వేస్తాను ఇందులోకి, వేసి కలుపుతా. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను నేను ఇందులోకి. కొంచెం వేడిగా ఉంది, చూసుకొని కలుపుకోవాలా. మొత్తం ఆయిలే కాదు, కొంచెం పిండి కొద్దిగా ఇట్లా పిడిసబడేదానికి ఇంకొంచెం కూడా వేస్తాను ఆయిల్ నేను. చెకోడీలు మంచిగా ఇట్లా చేసుకుంటే మంచి టేస్ట్ తోటి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. పసుపు అయితే వేస్తాను నేను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తా పసుపు. చూసారా, ఈ చిన్న స్పూన్ తోటి ఇది వేస్తున్నా. ఇప్పుడు వాటర్ వేసేసి కలుపుకుందాం. ఇప్పుడు చూసుకోవచ్చు మనము, టేస్ట్ చూసి కారం కానీ ఉప్పు కానీ తక్కువ ఉందా ఏందని చూసుకొని ఒకవేళ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మనకు కలుపుకునేటప్పుడు ఏంటంటే పిండి ఉంటుంది కదా, మనం ఆయిల్ కానీ ఇప్పుడు వేసి కలిపినప్పుడు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇట్లా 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 రావాలన్నమాట. అది ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నా, చూసి వేసుకోవాలి, మరి ఎక్కువ అయిపోతే వేస్ట్ అవుతుంది. తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
ఇంకొంచెం యాడ్ చేస్తాను నేను వాటర్. కొంచెం బాగా ముద్దకు రావాలి. ఇట్లా వచ్చింది చూడండి పిండి అయితే. నాకు వాటరు టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే పట్టిందండి వాటరు. బాగా ఇట్లా కలిపేసుకొని మంచిగా మనం చపాతీ పిండి ఎట్లయితే కలుపుకుంటామో ఇట్లా బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక పదహైదు నిమిషాలు అట్లే మూత పెట్టి ఉంచేసేయాలి. మీకు ఎట్లాగంటే చూపిస్తానండి. పిండి ఎక్కువ గట్టిగా ఉన్నా రాదు చెకోడీలకి, మరి పలచగా ఉన్నా కూడా రాదు. ఇట్లా ఉంటుంది కదా, ఇదో చూడండి. ఇట్లా మన వేలు పెట్టి నొక్కితే మన వేలు ముద్దలు పడేలాగా ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపైకి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి వదిలేద్దాం ఒక పదహైదు నిమిషాలు. ఈ లోపల పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఇంకా మూత పెట్టేసి వదులుదాం అట్లాగే. బాగా ఇలా మెత్తగా ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది ఇప్పుడు మనం దీన్ని నానబెట్టుకొని. ఇప్పుడైతే జంతికలకి, సరే జంతికలనే వస్తుంది, చెకోడీలు, చెకోడీలకి చెకోడీలు చుట్టుకుందాం మనం. బాగా ఈ సైజు తోటి అన్ని చెకోడీలు చుట్టేసుకుందాము, ఈ సైజు వచ్చేలాగా. ఇట్లా చపాతీ చెక్క తీసుకొని చెక్క పైన చిన్న చిన్న ఉండల్లాగా చుట్టేసుకొని ఇట్లా చిన్న బాల్స్ లాగా దీన్ని బాగా బాగా రుద్దేసుకొని ఇట్లా అన్నీ ఇట్లా రుద్దేసుకొని ఇవి రౌండ్లు చుట్టేసుకోవడమే. నేను చూపిస్తాను, ఎందుకంటే నాకు ఒక్క చేతితోటి ఫోన్ పట్టుకొని ఇంకొక చేతితోటి చేస్తున్నా. మీకు ఇట్లా చేస్తాను, నేను మొత్తం చేసి చూపిస్తాను. ఇట్లాగా చపాతీ చెక్క తీసుకొని చెక్క పైన ఇట్లా సన్నగా చుట్టుకొని అన్నీ ఇంతే అండి, ఇట్లా చేసేసుకోవడమే.
చూసారా, ఇట్లా అన్నీ అలా చేసుకోవడమే అంతే. చెకోడీలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయి. అంతే, మొత్తం ఇట్లా చుట్టేసుకొని ఇంకా ఆయిల్లో వేసుకోవడమే ఇవి. ఇంత ఇలా చేస్తే చాలు. ఇంకా చూసారా మొత్తం మొత్తం అయిపోయాయి. అది ఆరిపోకుండా అని చెప్పి మూత మూత పెట్టాను. ఇంకైతే రెడీ అయిపోయి ఆయిల్లో వేసుకుందాం ఇవి. ఆయిల్ వేడి చేసుకొని ఇంక చెకోడీలు కాల్ చేసుకోవడమే. చెకోడీల కోసం ఆయిల్ అయితే పెట్టాను పొయ్యి మీద. వినపడుతుందా మీకు సౌండ్? ఎప్పుడైనా ఏ టైంలో అయినా మీకు ఈ గోల అయితే మా ఇంట్లో ఉండే ఉంటుంది. మా పిల్లకాయలు ఎప్పుడు చూసినా ఓ ఒక్కళ్ళు మారిస్తే ఒక్కళ్ళు అరుస్తూనే ఉంటారు. నేను కనపడకపోతే అరవకుండా ఉంటారు, నేను కనపడినానంటే అరుస్తూనే ఉంటారు వాళ్ళు. సరే, ఆయిల్ అయితే పెట్టాను. ఇంకా చెకోడీలు వేసుకుందాం కాగనిచ్చి. బాగా ఇట్లా కా వేయించుకోవడమే. ఈ బురుగంతా ఆరిపోయింది అనుకోండి, బురుగంతా తగ్గిపోయేలాగా తగ్గిపోయిందంటే ఖాళీ అయిన అర్థం. మంచిగా రంగు వచ్చాయి. తీసేసుకుందాం అన్నీ బాగా వేగాయి. అంటే ఇంకోటి అండి గుర్తుంచుకోవాల్సిన విషయం అంటే, హై ఫ్లేమ్లో పెట్టేస్తే కలర్ వస్తాయి కానీ కాలవు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కాలుతాయి బాగా. కలర్ అనే కాదు, కాలుతాయి, కలర్ వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మాడిపోతాయి. మాడిపోవడం వల్ల మనకి కాలినట్టు కనపడతాయి, లోపలంతా మెత్తగా పిండి పిండిగా ఉంటుంది. ఇట్లా మొత్తం తీసేసుకొని ఇవి కూడా కాలినాయి. ఇంకా అన్నీ వేసేసుకుంటా ఉన్నవి కూడా మొత్తం ఇట్లా వేసేసుకోవడమే. అన్నీ ఉన్నవన్నీ దీన్ని నిండుకి వేసేస్తా ఇప్పుడు, సరిపోతాయి. ఇంకా ఎంత బురుగు వస్తుంది కదా. ఇంకొక విషయం అండి, మీతో షేర్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ ఎక్కువ బురుగు వస్తుంది, ఎక్కువ బాగా బురుగు వస్తుంది. మొత్తం అన్నీ వేసేస్తున్నా, ఎందుకంటే గ్యాప్ ఉంది. కొంచెంసేపు బాగా కాలనిచ్చి మళ్ళీ టర్న్ చేసుకుందాం. బురుగంతా ఆరుతుందిలే అనుకోండి, కానీ ఇప్పుడే పెట్టకూడదు. కొంచెంసేపు కాలనిచ్చి అప్పుడు గరిటె పెట్టి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే పెట్టామనుకోండి అవంతా ఇరిగిపోతాయి, అందుకని ఇంకొంచెంసేపు కా బాగా కాలాల. కాలినాయా లేదని మనకి ఎలా తెలియాలంటే బురుగు తగ్గాలి. బురుగు తగ్గిందంటే కాలినాయి దానికి అర్థం. ఎందుకంటే కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా టైమే పడుతుంది. చూడండి, ఇది ఒకటి కాలింది, ఇది వేగింది. ఇదే అండి, ఇంకొంచెంసేపు కాలనిద్దాం.
కొంచెం బురుగు తగ్గిందంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ బాగా చక్కగా వేగిపోయాయి, తీసేసుకుందాం. మంచిగా బాగా మంచిగా చాలా క్రిస్పీ క్రిస్పీగా చెకోడీలు రెడీ అయిపోయాయి. ఒక కప్పు రైస్ ఫ్లోర్కి హాఫ్ కప్ ఏమో అటుకులు పో అటుకులు పొడి, ఇంకొక హాఫ్ కప్ ఏమో పుట్నాల పొడి. అట్లా తీసుకుంటే మంచిగా వస్తుంది, మంచి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇంకేం వేసుకున్నాం మనం ఇందులోకి? ఉప్పు వేసుకున్నాము, కారం వేసుకున్నాం, కొంచెం పసుపు, వాము అంతే వేసింది, ఇంకేం వేయలేదు మనం ఇందులోకి. ఇవి కొంచెం కాలాల, ఇవి కొంచెం కాలనిచ్చి తీసేసుకుందాం. చకోడీలు రెడీ అయిపోయాయండి. మంచిగా బాగా క్రంచీ క్రంచీగా చూడండి, మంచి క్రంచీ క్రంచీగా చకోడీలు అయితే రెడీ అయిపోయాయి. చూపిస్తాను అండి. చూసారా? వేరేది వేరేది ఇంకోటి ఇట్లా బాగా చాలా బాగా వచ్చాయి. మీరు అవి చేసేటప్పుడు ఒక ఒక కప్పు రైస్ ఫ్లోర్ అయితే ఒక కప్పు పుట్నాల పప్పు పొడి, ఇంకొక కప్పు అటుకుల పొడి తీసుకోవాలి, అప్పుడు సరిపోతుంది క్వాంటిటీ. ఓకేనా అండి? ఇదే అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పుడు దాకా చూసి ఆదరిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you, thank you so much అండి.